మంచి సినిమాలో నటించినా చాలు వాళ్ళు గుండెల్లో పెట్టుకుంటారు. అలాంటి అదృష్టమే కీర్తి సురేష్ది. 2016లో నేను శైలజతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చిన ఈ మలయాళ బ్యూటీ నేను local, Miss India, good luck Sakhi, Agnyaathavaasi, Rang De, Sarkaru Vaari Paata వంటి సినిమాలో నటించారు. 2018లో నాగశ్విన్ డైరెక్షన్లో వచ్చిన మహానటి గురించి ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. సావిత్రి బయోపిక్ గా తెరకెక్కిన ఈ మహానటి చిత్రం కీర్తి సురేష్ కెరియర్ నే మార్చేసింది. సహజ నటనతో తెలుగు వారికి దగ్గర కావడంతో పాటు ఉత్తమ నటిగా జాతీయ అవార్డు సైతం అందుకున్నారు. అయితే ఆ తర్వాత తెలుగులో ఆమె నటించినా పెద్దగా ఆడకపోవడంతో తమిళ ఇంకా మలయాళ ఇండస్ట్రీల వైపు ఆసక్తి చూపించారు. గతేడాది వివాహ బంధంలోకి అడుగుపెట్టిన ఈ బ్యూటీ బాలీవుడ్ లోకి తెరంగేట్రం చేశారు. తేరీకి రీమేక్ గా తెరకెక్కిన బేబీజాన్ డిజాస్టర్ కావడంతో ఆమెకి గట్టిగానే షాక్ తగిలింది. ఇక చాలా కాలం తర్వాత తెలుగు వైపు చూసిన Keerthy ఇటీవలే ఉప్పు కప్పు రంబు చిత్రంతో ఓటీటీ ప్రేక్షకుల్ని పలకరించారు. తాజాగా తెలుగులో ఆమెకి బంపర్ ఆఫర్ వచ్చినట్లు కొన్నాళ్లుగా వార్తలు వస్తున్నాయి. కింగ్డమ్ తో ప్రేక్షకుల్ని పలకరించేందుకు వస్తున్న రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ దాని తర్వాత రౌడీ జనార్దన అనే చిత్రంలో నటిస్తున్నారు. దిల్ రాజు నిర్మాణంలో తెరకెక్కనున్న ఈ చిత్రానికి కోల రవికిరణ్ దర్శకత్వం వహిస్తున్నారు. హీరోయిన్ గా కీర్తి సురేష్ ని తీసుకుంటున్నట్లు ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నా అధికారిక ప్రకటన ఇంకా రాలేదు. ఈ విషయంపై ఇటీవల మీడియాలో ఆమెను ప్రశ్నించగా ఆ విషయాన్ని ప్రొడ్యూసర్ దిల్ రాజే చెప్తారంటూ హింట్ ఇచ్చి తప్పించుకున్నారు. తాజాగా రౌడీ జనార్దన్ లో కీర్తి సురేష్ పాత్ర ఇదే అంటూ ఓ వార్త హల్చల్ చేస్తుంది. ఈ మూవీలో కీర్తి సురేష్ వేశ్య పాత్రలో నటిస్తుంది. తన కెరియర్ లో ఎన్నో ఛాలెంజింగ్ రోల్స్ చేసిన కీర్తి సురేష్ ఈ తరహా పాత్ర ఇప్పటి వరకు చేయలేదు. పెళ్లికి ముందు పద్ధతైన పాత్రలు చేసిన Keerthy వివాహం తర్వాత గ్లామర్ డోస్ పెంచుతోంది. కానీ ఇలాంటి పాత్ర చేస్తుందని మాత్రం ఎవరూ ఊహించలేదు. ఆమె ఫ్యాన్స్ కూడా ఊహించలేదు. అయితే దీనిపై కీర్తి సురేష్ కానీ మేకర్స్ కానీ అధికారిక ప్రకటన చేస్తేనే గానీ మనం నమ్మగలం. ఎందుకంటే ఇటీవల సోషల్ మీడియాలో ఇలాంటి గాసిప్స్ ఎక్కువగా వినిపిస్తున్నాయి. తాజాగా డ్రాగన్ బ్యూటీ కయాదు లోహర్ గురించి కూడా ఇలాంటి వార్త వినిపిస్తోంది. నాని శ్రీకాంత్ ఓదెల కాంబినేషన్ లో తెరకెక్కుతున్న the Paradise చిత్రంలో కయాదు లోహర్ వేశ్యగా కనిపిస్తుందని ప్రచారం జరుగుతుంది. దీనిపై ఎలాంటి ఒఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు.